Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు మరికొద్ది నెలలే సమయం ఉండడంతో జగన్మోహన్ రెడ్డి ప్లీనరీ సమావేశాలు కూడా విజయవంతం కావడంతో వైసీపీ శ్రేణుల్లో మరింత ఆనందం వ్యక్తమవుతుంది. ఇక అక్టోబర్ నెలలో jagan చేసే పాదయాత్రకు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. EDIPULAPAYA నుంచి ఇచ్చాపురం వరకు సాగే ఈ పాదయాత్రలో అనేక మంది మాజీ నేతలు, అధికార పార్టీ నేతలు కూడా వైసీపీ గూటికి చేరనున్నారని సమాచారం. ప్రతి జిల్లా నుంచి బలమైన నాయకులు మొత్తం వైసీపీ పార్టీలోకి వస్తారని వైసీపీ శ్రేణుల్లో ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఇక గతంలో జగన్మోహన్ రెడ్డిపై పోటీ చేసి ఓడిపోయిన వైఎస్ స్నేహితుడు DL REVENDRA REDDY కూడా పాదయాత్ర మొదటి రోజునే ఆయన వైసీపీలో చేరాలని తన కేడర్ కూడా సూచించారని తెలుస్తుంది. ఇక మరో కేంద్ర మంత్రి PANABAKA LAKSHMI కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తన కుటుంబంతో సహా తన కేడర్తో సహా చేరిపోతారని సమాచారం. గతం నుంచి మీడియాలో వస్తున్న వార్తలను ఆమె ఖండించకపోవడమే దీనికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఇక వైసీపీలోకి వీరు కనుక చేరితే ఇదే బాటలో అనేక మంది నేతలు ఉన్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.